తమ నాయకుడు ముఖ్యమంత్రి కావాలి అని, లేకపోతే ప్రభుత్వంలో కీలక శాఖలు తమ నాయకుడి దగ్గరే ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తలు, నాయకులు కోరుకుంటారు. అలా కోరు కోరుకోవడంలో ఎలాంటి తప్పు కూడా లేదు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన పార్టీల పరిస్థితి మాత్రం ప్రత్యేకమని చెప్పవచ్చు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులను టార్గెట్ చేసి చిత్ర హింసలు పెట్టిందో మనమంతా చూసాము. అలాంటి పార్టీకి అండగా ఉన్న నేత జనసేన అధినేత pawan kalyan గారు. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి ఎన్నో సంచలనాలు సృష్టించిన నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన సందర్భంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉందో మనమంతా చూసాము. ఆ పార్టీ ఏ రకంగా బలహీనపడ్డదో కూడా చూసాము. ఆ సందర్భంలో తెలుగుదేశం పార్టీకి అండగా నిల్ ఉండి nara Lokesh గారికి ధైర్యం చెప్పి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు పొత్తులో భాగంగా ముందుకు వెళ్తాయి అని ప్రకటించిన నేత pawan kalyan గారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని ఘోరంగా ఓడించడంలో కీలక పాత్ర పోషించింది pawan kalyan గారు. అది సాక్షాత్తు chandrababu నాయుడు గారే ఒప్పుకోవడం జరిగింది. అందుకే pawan kalyan గారికి ప్రభుత్వంలో కీలక శాఖలు ఆయనకు అప్పగించి డిప్యూటీ సీఎం పదవిని ఆయనకు ఇచ్చి సీఎంతో సమానంగా ఆయనకు ప్రోటోకాల్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఏడాది కూడా కాలేదు, అప్పుడే జన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్య సోషల్ మీడియాలో ఒక ఫైట్ అయితే నడుస్తుంది. అది కూడా ఒక అనవసరమైన ఫైట్ అనే చెప్పాలి. ఎందుకంటే nara Lokesh గారికి, chandrababu నాయుడు గారికి pawan kalyan అంటే ఒక ప్రత్యేకమైన గౌరవం, nara Lokesh అంటే pawan kalyan గారికి ప్రత్యేకమైన ఇష్టం, chandrababu గారు అంటే ఒక ప్రత్యేకమైన గౌరవం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రస్తుత పరిస్థితిలో బలంగా ఎదగాలి అంటే అనుభవం అనుభవం ఉన్న నాయకుడు అవసరం అని చెప్పేసి pawan kalyan రెండు వేల పద్నాలుగు నుండి చెప్పుకుంటూ వచ్చాడు. పద్నాలుగులో అదే చేశాడు, ప్రజెంట్ మొన్నటి ఎన్నికల్లో కూడా అదే చేయడం జరిగింది. అయితే ఒకటివైపు వైఎస్ఆర్సీపీ ఏమో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు విడిపోతాయా అంటూ వాళ్ళు కాచుకు కూర్చున్నారు. అది తెలిసి కూడా ఎందుకు తెలుగుదేశం అలాగే జనసేన పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో ఈ రకంగా కోల్డ్ వార్ ఎందుకు పెట్టుకుంటున్నారో అర్థం అవడం లేదు. nara Lokesh గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం కావాలి అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఉండవచ్చు, లేదా సీఎం కావాలని కూడా ఉండవచ్చు. ఇటు pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి అని జన సైనికుల కల, కోరిక కూడా కావచ్చు. అయితే అభిప్రాయం చెప్పడంలో కూడా ఎలాంటి తప్పు లేదు. కానీ ఆ అభిప్రాయం ఎప్పుడు చెప్పాలి? ఈ రెండు పార్టీలు కలిసి లేనప్పుడు. ఇప్పుడు వాళ్ళకు ఏ పదవి రావాలన్నా కానీ కూటమి నాయకులు చర్చించుకున్న తర్వాతనే వస్తుంది. సో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడం వల్ల వైసీపీకి ఒక అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. అది గమనించకుండా సరే కార్యకర్తల కంటే తెలీదు, వాళ్ళ ఇష్టంతో అలా మాట్లాడుతున్నారేమో, వాళ్ళ నాయకుడి పైన ఇష్టంతో అనుకోవచ్చు. కానీ ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా అలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడం వల్ల పార్టీకి మైనస్ కావడం, వైసీపీకి ఒక అవకాశం ఇవ్వడంలా మారిపోతుంది. సో ఇప్పుడు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి సీఎంగా chandrababu నాయుడు గారిని ఎంచుకున్నారు, డిప్యూటీ సీఎంగా pawan kalyan గారిని ఎంచుకున్నారు. సో అభివృద్ధి పైన ఫోకస్ చేస్తే బాగుంటుంది, కానీ ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ pawan kalyan గారిని సీఎం చేయాలని జన సైనికులకు ఉంటే, ఇటు nara Lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలని వాళ్ళ కోరిక ఉంటే, సో వీళ్ళ కోరిక ప్రకారం చేస్తే మరి chandrababu నాయుడు గారి పరిస్థితి ఏంది? ఆయన ఏదైనా రాష్ట్రం గవర్నర్ చేస్తారా? కాబట్టి ఇలాంటి స్టేట్మెంట్ అనేది తగ్గించుకుంటే మంచిది.